పార్టీ ప్రజల తరఫున ప్రజల కోసం పోరాడుతుంది. అలాంటి నాయకుల మీద బురద జల్లి లేని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి నాయకుల్ని తప్పుడు కేసుల మీద జైలుకు పంపిస్తే పార్టీ మనుగడ ఉండదు అనే ఒక దురాలోచనతో ఈ కూటమి ప్రభుత్వం, మరీ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది. ఇల్లీగల్ మైనింగ్ అన్నారు. మొదట్లో పెట్టిన పేర్ల మీద, అంటే వరుస ప్రకారం ఎవరైతే ముఖ్య నిందితులో ఏ వన్ అంటారో వరుసగా నంబర్లు పెట్టుకుంటా పోతారు. ఈ మైనింగ్ కేసులో ఏ వన్ కి బెయిల్ వచ్చింది. ఇది అందరూ గమనించాల. ఆంధ్ర రాష్ట్రంలోనే చాలా మందికి తెలీదు. కేసును పెట్టిన మొదటి నెలలోనే బెయిల్ వచ్చింది. తర్వాత గోవర్ధన్ రెడ్డి గారి పేరు ఇంక్లూడ్ చేయడం జరిగింది. తెలుగుదేశం నాయకులకి అర్థమైంది, ఈ కేసు నిలవదు, బెయిల్ అప్లై చేస్తే, ఎందుకంటే పెట్టిన కేసులో సత్తా లేదు, ఇది తప్పుడు కేసు. ఈ కేసులు కూడా ఎట్ట పెడుతున్నారంటే ఎవరో ఒకరిని తీసుకుని రావటం, వాళ్ళ చేత నాలుగు పేర్లు చెప్పించడం, పేర్లు చెప్పారు కాబట్టి మేము అరెస్ట్ చేస్తానంటాం, వాంగ్మూలం తప్పు. తర్వాత దాన్ని ఏ విధంగా సమర్థించుకోవాలో ఆ విధంగా వంట వడ్డన చేయటం అన్నట్టు. ఇది నిలబడదని తెలిసి, మైనింగ్ కేసు నిలబడదని తెలిసి ఎస్టీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది. వేరేగా ఎందుకు పెట్టారు? మైనింగ్ కి లింక్ ఉండేది, పక్కన ప్రజలకు ఇబ్బంది అయింది అని చెప్పినప్పుడు, బ్లాస్టింగ్ అన్నప్పుడు అదొక కేసు ఒకటి పెట్టారు. అంటే అసలు మైనింగ్ అని వార్తల్లో చెప్పినా కేసు నిలబడదు అని అదనంగా వేరే కేసులు అవి కూడా నిలబడవు, తప్పుడు కేసులు పెట్టడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారి మీద. నెల్లూరు జిల్లాలో YCP Congress party, YSR Congress party నాయకులందరం కూడా ప్రెస్ ద్వారా తెలియజేశాం, ఈ విధంగా తప్పుడు కేసులు పెడుతున్నారు అని. నిన్న అదుపులోకి తీసుకున్నామన్నారు, ప్రెస్కి ఒక స్టేట్మెంట్ ఇవ్వాల. ఎక్కడున్నారో తెలియదు. గూడూరు కోర్టులో జడ్జి గారు లీవ్ మీద ఉన్నారని చెప్పి వెంకటగిరి కోర్టుకు తీసుకురావాలన్నారు. నాలుగు గంటలకి హాస్పిటల్ విజిట్ అయిపోయిందే అన్నారు. కాలయాపన ఎందుకు చేస్తున్నారు? కొత్తవి సృష్టించడం, ఇంకొన్ని లేని ఆరోపణలు, సంతకాలు తీసుకోవటం. ఈ ప్రభుత్వం ఈ రెడ్ బుక్ పాలన అన్నారే, అది పరాకాష్ఠకు చేరుతుంది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.
Shri కర్మఫలదాత శనీశ్వర స్వామి జయంతి అనగా మే ఇరవై ఏడు మంగళవారం వైశాఖ అమావాస్య సందర్భంగా స్వామివారి క్షేత్రం నందు ప్రత్యేక పూజలు నిర్వహించబడును. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు పాలాభిషేకం, యమగంట కాలం తొమ్మిది గంటల నుంచి రావుకాలం మొదలు మూడు గంటల వరకు తైలాభిషేకం, అదేవిధంగా తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు శనీశ్వర స్వామి హోమం మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అన్నదాన ప్రసాద కార్యక్రమాలు జరుగును. అష్టమ శని, అర్ధమ శని, ఏలినాటి శని జరుగుతున్న వారి దంపతులుగా కూర్చొని ప్రదోష కాలంలో వెయ్యి నామ జమ్మిదల అర్చనలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని భక్తుల మనవి. ఇట్లు ఆలయ సేవకులు. శ్రీ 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 కర్మఫలదాత శనీశ్వర స్వామి క్షేత్రం, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా, నెల్లూరు.